Sunil ఈ మధ్యన హీరోగా పెద్దగా కలిసి రావటం లేదు. అసలే కమెడియన్ పోస్టుకి బ్రేక్ ఇచ్చి మరీ హీరోగా సెటిల్ అయిన Sunil ఇప్పుడు చేతిలో సినిమాలు లేక దిక్కుతోచని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నాడు. అయినా కమెడియన్గా అవకాశాలు వచ్చినా కూడా వాటిని లెక్క చేయకుండా ఇంకా హీరోగా ఎవరైనా ఛాన్స్ ఇస్తారేమో అని కాచు కూర్చున్నాడు. మరోపక్క Sunil తెలుగులో విలన్గా ఎంట్రీ ఇవ్వబోతున్నాడని ప్రచారం కూడా జరుగుతోంది. కానీ అవేమి పట్టాలెక్కే ఛాన్స్ లేదని తేలిపోయింది. మరి మళ్ళీ కమెడియన్గా వచ్చేయచ్చు కదా అని చాలా మంది Sunil కి నచ్చ చెప్తున్నారట. ఇక Sunil ఇప్పటికే Chiranjeevi నూట యాభైవ చిత్రం ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో కమెడియన్గా చేయమని కోరగా తనకి డేట్స్ ఖాళీ లేవని తప్పించుకున్నాడట. అంటే Sunil కి ఇప్పుడు చేతిలో సినిమా లేకపోయినా డేట్స్ ఖాళీ లేవా అని అందరి మధ్యలో మొదలే ప్రశ్న. అంటే Sunil కి కమెడియన్గా మళ్ళీ ఎంట్రీ ఇవ్వడం ఇష్టం లేదనేగా దాని అర్థం. ఇక అన్న సినిమాలో చేయనని చెప్పిన Sunil ఇప్పుడు తమ్ముడు సినిమాలో కూడా చేయనని చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. Trivikram పవన్ కాంబినేషన్లో తెరకెక్కే చిత్రంలో Sunil కి ఒక మంచి పాత్రను రెడీ చేశాడట Trivikram శ్రీనివాస్. ఎందుకంటే Sunil Trivikram ఆప్తమిత్రుడాయే. అందుకే Sunil తన సినిమాలో కమెడియన్గా చేస్తాడని నమ్మకంతో Trivikram Sunil కు ఒక క్యారెక్టర్ని డిజైన్ చేశాడట. అయితే ఆ ఛాన్స్ను కూడా Sunil కాదన్నాడన్న మాట వినిపిస్తోంది. మరి ఎంతో నమ్మకంతో ఉన్న Trivikram కి స్నేహితుడైన Sunil అలా ఎందుకు నో చెప్పేశాడో? అసలే హీరోగా అవకాశాలు రావటం లేదు, అయినా కూడా మెగాస్టార్ పవర్ స్టార్ పక్కన కమెడియన్గా Sunil ఎందుకు చేయనన్నాడో అందరూ తెగ చర్చించుకుంటున్నారట.